ఇక ఉమ్మడి అనంతపురం జిల్లాలో పద్నాలుగు అసెంబ్లీ, రెండు పార్లమెంట్ స్థానాలకు కౌంటింగ్ కాసేపట్లో ప్రారంభం కానుంది. అనంతపురం జేఎన్టీయూలో కాలేజీలో ఒక పార్లమెంటు, ఎనిమిది అసెంబ్లీ స్థానాలకు కౌంటింగ్ జరుగుతుంది. హిందూపురం, లేపాక్షి కౌంటింగ్ కేంద్రాల్లో ఒక పార్లమెంటు, ఆరు అసెంబ్లీ స్థానాల కౌంటింగ్ జరగనుంది. ప్రస్తుతం అక్కడ సిచ్యువేషన్ ఏంటి, మా ప్రతినిధి నరేష్ అందిస్తారా సమాచారం? నరేష్.
మరి కాసేపట్లోనే అనంతపురం జేఎన్టీయూలో కౌంటింగ్ ప్రారంభం కానుంది. పూర్తి బందోబస్తు మధ్య పోలీసు వలయంలో ఇవాళ కౌంటింగ్ కేంద్రం ఉంది. ఒకసారి మనం విజువల్స్లో కూడా వచ్చు. ఉదయం నుంచి పోలీసులు అదేవిధంగా పెద్ద ఎత్తున బందోబస్తు ఏర్పాటు చేశారు. గత పది రోజుల నుంచి కూడా బందోబస్తులో భాగంగా ఇక్కడ స్వయంగా ఎస్పీ గౌతమిశాలి పర్యవేక్షిస్తున్న పరిస్థితి. ఉదయమే ఎస్పీ గౌతమిశాలి ఉన్నారు. మేడం, ఎలాంటి బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది?
మనకి కౌంటింగ్ సెంటర్లో tier one, tier two, tier three విధంగా మనం భద్రత ఏర్పాటు చేయడం జరిగింది. టియర్ వన్లో కేరళ ఎస్ఏపి పోలీసు ఉన్నారు. టియర్ టూలో మన ఆంధ్రప్రదేశ్ ఆర్మ్డ్ గార్డ్ ఉన్నారు, మన మన స్టేట్ పోలీస్. అండ్ టైర్ త్రీలో సివిల్ పోలీస్ ఉన్నారు. వీళ్ళు కాకుండా మొత్తం మన ఎంటైర్ జేఎన్టీయూనే
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
కంప్లీట్గా అదర్ వేస్ ఏమీ లేకుండా కన్సర్టినా కాయిల్ అండ్ ఫిజికల్ బ్యారికేడింగ్తో మనం క్లోజ్ చేయడం జరిగింది. ఓన్లీ టూ ఎంట్రీ పాయింట్స్ మాత్రమే పెట్టాం. ఒకటి చిన్మయి సర్కిల్ దగ్గర నుంచి ఎంటర్ అవ్వచ్చు, ఇంకొకటి హిందూ బరియల్ గ్రౌండ్ నుంచి ఎంటర్ అవ్వచ్చు. అంతకన్నా ముందర కూడా టూ చెక్ పోస్టులు పెట్టాం. సో హిందూ బరియల్ గ్రౌండ్ దగ్గరే ఓన్లీ ఐడి కార్డ్స్ ఉన్న వాళ్ళు మాత్రమే అలౌ చేస్తున్నాం. సో ఐడి కార్డ్స్ అంటే either they have to be counting officials, counting agents or contesting candidates and media. So ఎవరికైతే ఐడి కార్డ్స్ ఉన్నాయో వాళ్ళని మాత్రమే అలౌ చేయడం జరుగుతుంది.
పోస్టల్ బ్యాలెట్ లెక్కింపు ప్రారంభమవుతుంది ఎనిమిది గంటలకు సరిగ్గా. ఆ తర్వాత ఈవీఎంలో నిక్షిప్తమైనటువంటి ఏదైతే ఫలితాలు ఉంటాయో అవి రౌండ్ల వారీగా లెక్కింపు అయితే కొనసాగుతున్న పరిస్థితి. ప్రధానంగా ఉమ్మడి అనంతపురం జిల్లాలో చూసుకున్నట్లయితే ఉరవకొండకి మధ్యాహ్నం కల్లా ఫలితం వచ్చే అవకాశం ఉంది. తొలి ఫలితం కూడా ఉరవకొండ అవుతుంది. అదేవిధంగా అనంతపురం అర్బన్ చివరిగా ఫలితం వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే పోస్టల్ బ్యాలెట్కి సంబంధించిన ఓట్లు ఎక్కువగా ఉన్న నేపథ్యంలో కొంత ఆలస్యమయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఏదైనప్పుడు కూడా మరి కాసేపట్లోనే కౌంటింగ్ ప్రారంభం కాబోతుంది. కౌంటింగ్ కేంద్రం జేఎన్టీ వద్ద మాత్రం పూర్తిగా పోలీసు వలయంలో నిఘా నీడలో ఉంది.